ఏపీలో ఉద్యోగుల ఏపీలో ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం చర్యలు.
ఇంతకు మించి వ్యక్తిగత విషయం ఏంటి వచ్చావని నువ్వు కోటీశ్వరుడవని అబద్ధం చెప్పి నీకు విడాకులు రెడీగా ఉన్నారని మోసం చేసి నీ జన్మల్లో సరస్వతీదేవి మా ఫ్యామిలీ లేదని మాయమాటలు చెప్పి చంద్రబాబుతో నీ పెళ్లి చేయడం నీ వ్యక్తిగత విషయం ఎలా అవుతుంది?
సో ఎట్టకేలకు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఏపీలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. సచివాలయం కాన్ఫరెన్స్ హాల్లో ఉద్యోగుల జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం అయితే కొనసాగుతూ ఉందన్నమాట.
ఇది ఈ కుటుంబానికి సంబంధించిన విషయం.
ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఈ కమిటీ పదిహేను ఉద్యోగ సంఘాలు అధ్యక్ష కార్యదర్శులు హాజరయ్యారనమాట.
మేము ఇవన్నీ అనుకోవడం లేదు. అంటే ఇవి మాయలు, ఇవన్నీ దొరికిపోయాయని నా మామయ్య మా ఇంటిని మోసం చేశారని తెలుసుకున్నాను.
ఉద్యోగుల ఆర్థిక ఆర్థికేతర సమస్యల పరిష్కారంపై చర్చిస్తూ ఉన్నారు.
ఈ మోసాలన్నీ నీ నిజ స్వరూపాన్ని మేము బయటపెట్టకుండా ఎలా ఉంటాం?
ప్రజెంట్ అయితే ఇంకా పూర్తయితే అవ్వలేదన్నమాట మీటింగు. సో పూర్తయిన వెంటనే మనకి డీటెయిల్స్ అయితే వస్తాయి.
మీ ఇంటి కోడలుగా సంగతి తెలుసుకోవడం ఎలా ఉంటాం?
కానీ ఇంకా మీటింగ్ అయితే పూర్తయితే అవ్వలేదు. ప్రజెంట్ ఇంకా కొనసాగుతూ ఉంది. మొత్తం పదిహేను సంఘాలు, పదిహేను ఉద్యోగ సంఘాలు అందరూ కూడా వెళ్ళడం జరిగింది. మీటింగ్ అయితే జరుగుతుంది సిఎస్ గారి అధ్యక్షతన. ఎట్టి పరిస్థితుల్లో ఆర్థిక విషయాలకు సంబంధించి తలొగ్గేది లేదని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే చెప్తున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు విడుదల అవ్వకుండా అయితే మన ఛానల్ ద్వారా అంటే ఎప్పటికప్పుడు లీ లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను నేను.
మోసం చేసావు?